అండి, welcome to my channel. Na Channel na ఇష్టానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక ముగ్గు మెలకలది. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఒకటి వచ్చే వరకు. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకటి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఇది డబల్ గీత వచ్చేస్తుంది నాకు చేతికి. గీసేసాం కదా, ఇప్పుడు ఇట్లా ఇలా గీసేసుకోవాలి. ఓకేనా? ఇలా గీసేసుకొని ఇవ్వండి, ఇలా గీసేసేయాలి. ఇప్పుడు మనకి చుక్కలు మిగిలినాయి కదా, ఇట్లా. ఓకేనా? చూసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు.